చెదపట్టిన ఆమె అందాలు. రచన Duriki రామ్మోహన్ రావు. వికాస్ కారు దిగి అద్దె ఇంట్లోకి వచ్చాడు. మండువలోగిలి ఇల్లు సాంప్రదాయంగా ఉంది. నాలుగు గదుల్లో ఒకటి వంటగది. దేవుడి గది విశాలంగా ఉంది. నగరంలో అపార్ట్మెంట్లో పుట్టి పెరిగిన అతనికి ఈ ఇండిపెండెంట్ ఇల్లు స్వర్గంలా కనిపించింది. ఇంటి వెనుకున్న పెరటి తోటలోకి వెళ్ళాడు. అరటి చెట్లు, మల్లెపందిరి, పూల మొక్కలు, తీగలతో ఆహ్లాదంగా అందంగా ఉంది. అప్పుడే తాళమాడిన కన్నెలా ఉంది. స్వర్గం లాంటి ఇల్లు వెతికి పెట్టారు మూర్తిగారు, పక్కనున్న క్లర్క్ని పొగిడాడు. ఇది మా మామగారిది సార్, అమెరికాకి వెళ్ళారు. ఈ ఊర్లో మనలాంటి గవర్నమెంట్ ఉద్యోగులు తప్ప ఎవ్వరూ అద్దెకి రారు, ఇంట్లో సామాన్లు సర్దుతూ చెప్పాడు. ఆ చిన్న పల్లెటూరు అరకున ఆనుకుని ఉంది. వికాస్కి పోస్ట్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అయింది. ఇంకా పెళ్లి కాలేదు. సనాతన సాంప్రదాయంలో పుట్టాడు. పద్ధతిగా పెరిగాడు. కాలేజీలో ఎవరినీ ప్రేమించలేదు. అతనికి అలాంటి ప్రేమ, కులాంతర పెళ్ళిళ్ళు నచ్చవు. అవి ఎక్కువ కాలం నిలవవని నమ్ముతాడు. పాతకాలం మనిషి. పక్కా సాంప్రదాయాల్లో పుట్టి పెరిగిన అమ్మాయిని పెళ్లి చూపుల్లో చూసి తన ఉద్యోగానికి సరితూగే భారీ కట్నం తీసుకుని పెళ్లి చేసుకోవాలనుకునే పురావస్తు పురుగు. ఈ కాలం అమ్మాయిలని వికాస్ ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మడు. ఆడ మగ తప్పులు చేస్తారు. అయితే మగాడు ఇట్టే బయటపడతాడు. కానీ ఆడాళ్ళు ఓ పట్టాన పట్టుపడరు. అంతే తేడా అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అందుకే దగ్గరి బంధువులైన ఇచ్చాపురం ప్రమద ఇంటికి పెళ్లి చూపులకు వెళ్ళాడు. ఏడు తరాలుగా మచ్చలేని ఆ వంశస్థుల పేరు చెప్పగానే ఎగిరి గంతేశాడు. తొలి చూపులోనే ఆమె నచ్చింది. ఆమెతో గంటల తరబడి మాట్లాడి కూపీలాగాడు. ఆమె ఎవర్నీ ప్రేమించలేదని, అలాంటివి తన ఇంటా వంట లేవని ఆమె దేవుడి మీద ఒట్టేసి నిర్భయంగా చెప్పింది. కానీ నిశ్చితార్థం రోజు వాంతులు చేసుకుంది. వికాస్ తల్లి డాక్టర్ కాబట్టి కాలం కలిసి రాకపోతే నడిసొచ్చే కొడుకు పుడతాడని చెప్పింది. గురుడు మూర్చబోయాడు. ఇంకా బాగా పరిచయం ఉన్న గాజువాక వారి క్రాంతి అనే అమ్మాయిని చూశాడు. ఆమె కూడా సనాతన సాంప్రదాయానికి ప్రతినిధి. ఆమె కూడా ఎవరినీ ప్రేమించలేదని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పింది. పైగా ఆమె నిత్యం పూజలు చేసే మహాసాధ్విని. పెళ్లి దగ్గర పడింది. అందుకే చాలా జాగ్రత్త పడుతున్నాడు. ఆ ఇంటికి మరొకసారి వెళ్ళి ఆమెను గుచ్చి గుచ్చి అడిగాడు. ఆమె ఆత్మాభిమానం చివుక్కుమంది. అయినా ఆమె పచ్చి బట్టలతో దేవుని గుడిలో దూరి తాను ఎవరినీ ప్రేమించలేదని ప్రమాణం వేసింది. ఎందుకైనా మంచిదని ఆమె గురించి నలుగురితో వాకబు చేశాడు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అని తేలింది. అయినా ఆ ఇంటి పాలేరు రత్తయ్యని బారుకు తీసుకెళ్లి కక్కేంతవరకు తాగించి చేతిలో పదివేల కట్టకుక్కి నిజం కక్కమన్నాడు.
పాలేరు ఆ మైకంలో. అమ్మాయి గారు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అండి, కణకణమని వెలిగే నిప్పండి. పోతే డేవిడ్ జాన్ ఇంగ్లీష్ మాస్టర్ను చర్చిలో పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ నిప్పు ఆరిపోతుందా? ఉంగరాలు మార్చుకుంటే అది పెళ్ళెట్ట అవుతుందండి? ఆమె ఆరు నెలలు ముంబైలో కాపురం పెడితే తప్పెలా అవుతుందండి? మొగుడితో ఒకే గదిలో ఆరు నెలలు గడిపితే శీలం ఎలా పోతుందండి? పెద్దయ్య గారు వాడి ముఖాన పది లక్షలు కొట్టించి ఆ ఉంగరాన్ని వాడి ముఖానే కొట్టి అమ్మాయి గారితో మీ పెళ్లి చేస్తున్నారండి. వాడు విడాకుల నోటీస్ పంపితే ఎవడు భయపడుతున్నారండి? ఆమె నిప్పండి బాబు, శుభ్రంగా మనువాడుకోండి సలహా ఇచ్చాడు. ఇలాంటి చేదు అనుభవాలు వికాస్కి నిదురలేని రాత్రులను చవిచూపాయి. ఓ మెట్టు దిగి తన ఉద్యోగానికి సరిపడే కట్నం లేకపోయినా శీలవతిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. వికాస్ పక్కింటి పెరటి తోటలో ఓ పంచదార చిలుక పసుపచ్చ చీరలో అంట్లు తోముతూ కనిపించింది. వయసు ముప్పై ఉండొచ్చు. పెళ్లి కానట్లుంది. సాంప్రదాయబద్ధంగా బక్కగా నాజూగ్గా పసుపు కొమ్ముల వర్మగీసిన బొమ్మలా సన్నజాజి రెమ్మలా ముచ్చటగా చూడముచ్చటగా ఉంది. కొందరు అందంగా ఉండరు, కానీ చూస్తున్నంతసేపు గొప్ప అందగత్తెలుగా కనిపిస్తుంటారు. వాళ్ళ కాళ్ళు కడిగి తాగినా తప్పులేదనిపిస్తుంది. ఆమె కూడా అంతే. ఒక్క ముక్కలో చెప్పాలంటే పగలే వెన్నెలు పంచే చంద్రబింబంలా ఉంది చిట్టి కన్నా. కంటి రెప్ప వేయకుండా ఆమెను చూస్తుంటే వెనుక నుంచి వచ్చిన యాభై ఏళ్ల స్వరాజ్యం, అది నా సవతి కూతురు కల్పన బాబు, పుట్టగానే తన తల్లిని పొట్టన పెట్టుకుంది. దాని తండ్రికి నేను రెండో భార్యను. అది ఇంటర్లోనే తప్పి ఇంటి పట్టు పట్టింది. దాని తండ్రికి పక్షవాతం వచ్చి మంచం పట్టేలా చేసింది మహాతల్లి. నా పసుపు కొమ్ములు గట్టివి కాబట్టి ఆయన ఇంకా బతికున్నాడు. చూడ్డానికి అది చాలా అమాయకంగా నంగనాచిలా ఉంది కదూ, కానీ అది పెద్ద కిలాడి, గుండెలు తీసిన బంటు. దాని గురించి నిజం చెప్తే సవత్తల్లి కాబట్టి ఆరిపోసుకుంటోందని నలుగురు నన్ను ఆరిపోసుకుంటారు. కాబట్టి నాలుగు రోజులు పోతే మీకే తెలుస్తుందిలే అని చేతులు తిప్పుతూ అంది ఎంతో పరిచయం ఉన్న దానిలా. వికాస్ ఆమెను పరిశీలనగా చూశాడు. స్వరాజ్యం కొంచెం లావుగా పొట్టిగా ముఖం నిండా సొట్టలతో గయ్యాళి గంపలా ముదురు టెంకిలా ఉంది. అతనేం మాట్లాడలేదు. అయినా ఆమె గలగలా మాట్లాడుతూ, నా ఏకైక ముద్దుల కూతురు చారులత బీఎస్సీ ఫైనల్ ఇయర్ చేస్తోంది బాబుగారు. నేను డ్వాక్రా సంఘాలకు కమిషన్ మీద లోన్లు ఇప్పిస్తూ మా ఇంటిని నెట్టుకొస్తున్నాను. నా కష్టాలు ఎన్ని ఎపిసోడ్లు చెప్పినా తీరవు బాబుగారు అన్నది. అతను మాట్లాడలేదు. కానీ ఆమె కల్పనను పిలిచింది. రెండిళ్ల మధ్య పిట్టగోడలా ఉన్న పూల చెట్ల మధ్యలోంచి కల్పన వచ్చి భయంతో తలంచుకుని నిల్చుంది.
ఆమె అందం దగ్గర నుంచి మరింత మనోహరంగా ఉంది. పండు వెన్నెల్లో తాజ్మహల్ని దగ్గర నుంచి చూసినట్లుంది. తామర పువ్వుని చేతిలోకి తీసుకుని చూసినట్లుంది. వెన్నను జుర్రుకు తాగుతున్న కమ్మదనం. స్వరాజ్యం వికాస్తో, వంట మనిషి కావాలని మీకు మూర్తిగారు చెప్తుంటే విన్నాను. ఈ ముదనష్టపు దాన్ని మీ వంట మనిషిగా పెట్టుకోండి. మీ బట్టలు ఉతికి అంట్లు తోముతుంది. పక్కిల్లే కాబట్టి ఇరవై నాలుగు గంటలు మీకు బొచ్చుకుక్కలా అందుబాటులో ఉంటుంది. నెలకు మూడు వేలు ఇవ్వండి బాబు చాలు అన్నది. కల్పన పాలిపోయిన ముఖంతో అవమానంతో స్వరాజ్యాన్ని చూసింది. స్వరాజ్యం కోపంగా ఉరిమి చూసేసరికి కల్పన భయంతో తలంచుకుంది. కల్పన పిరికిదానిలా చాలా అమాయకురాలిగా ఉందని గ్రహించిన అతను ఇబ్బందిగా, చూస్తే బాగా బతికిన గొప్పింటమ్మాయిలా ఉంది, ఆమెను పని మనిషిగా పెట్టుకొని ఆమెను అవమానించలేను, ఆ పాపం నేను చేయలేను, సారీ అన్నాడు. పాలిపోయిన కల్పన ముఖంలో రక్తం పొంగింది. ఆమె కళ్ళల్లో మెరుపులు. ఆరిన ఆమె ఎరుపెరుపు పెదాల మీద చిరునవ్వు మెరిసింది. ఆమె మనసులోనే అతనికి కృతజ్ఞతలు చెప్పినట్టుగా దీనంగా చూసింది. స్వరాజ్యం మూతి వంద వంకర్లు తిప్పుకొని అవమానంతో తిప్పుకుంటూ వెళ్ళింది. కల్పన కూడా వెళ్తూ వెనక్కి తిరిగి అతన్ని మరొకసారి కృతజ్ఞపూర్వకంగా చూసి తన ఇంట్లోకి వెళ్ళింది. ఈలోగా మూర్తి క్యారేజ్ తీసుకుని రాగానే స్వరాజ్యం గురించి అడిగాడు వికాస్. మూర్తి ఉలిక్కిపడి, స్వరాజ్యం మంచిది కాదు సార్, సవతి కూతురు కల్పనను హింసించి చంపుతుంది, పాపం కల్పన నోట్లో నాలుక లేని దేవత అని చెప్పాడు. వికాస్కు కల్పన మీద జాలేసింది. సాయంత్రం పెరటి తోటలో కూర్చుని రేడియో ఆన్ చేశాడు. ఈలోగా పక్కింటి పెరటి తోటలోంచి కల్పన మెల్లిగా వచ్చి, నేను వంట రుచిగా చేస్తాను, దయచేసి నన్ను వంట మనిషిగా పెట్టుకోండి దీనంగా చేతులు జోడించింది. మీ పిన్ని మిమ్మల్ని బెదిరించి ఇలా పంపింది కదూ, సరే మిమ్మల్ని కష్టాల్లోంచి గట్టెక్కించేందుకే ఈ పాపానికి ఒడికడతాను అన్నాడు. ఇది విన్న స్వరాజ్యం చెంగున వచ్చి అడ్వాన్స్గా రెండు నెలల జీతం లాక్కుపోయింది. చీకటి పడుతోంది. వికాస్ తన వంట తానే వండుకోబోయాడు. కానీ కల్పన తన ఇష్టంతో వంట చేసింది. చాలా రుచిగా వండింది. అతనికి అమ్మ చేతి వంట గుర్తొచ్చింది. తనతో పాటు ఆమెను కూడా భోంచేయమన్నాడు. వద్దు, పనివాళ్ళు యజమానులతో కలిసి తినకూడదు అన్నది తలొంచి. పైగా అతనికి సరిపడేంతే వండింది. చాటుగా ఆ మాటలు విన్న స్వరాజ్యం వచ్చి చాటుగా మెల్లిగా, నువ్వు కూడా ఇక్కడే తినిచేస్తే నాకు పూట అన్నం మిగులుతుంది, కూరలు ఎక్కువగా వండు, మీరు తిన్నాక మిగిలింది మన ఇంటికి పట్టుకురా అని హెచ్చరించి వెళ్ళిపోయింది. అతను బాధతో నిట్టూర్చి కల్పన చేతిలో వెయ్యి రూపాయలు పెట్టాడు. ఆమె సున్నితంగా తోసిపుచ్చింది.
మరుసటి రోజు అతను తన బట్టలు తాను ఉతుక్కోబోయాడు. కానీ కల్పన వాటిని లాక్కోబోయింది. మీరు పని మనిషి కాదు అన్నాడు. నేను మీ ఉప్పు తింటున్నాను అందుకే స్నేహపూర్వకంగా చూసింది. ఆమెను పని మనిషిలా చూసేందుకు మనసు అంగీకరించడం లేదు. ఎంతో గౌరవంగా అపురూపంగా చూసుకుంటున్నాడు. ఓ సాయంకాలం ఆమె టీ ఇచ్చింది. అతను గుక్క తాగి, పంచదార వేయడం మర్చిపోయారు, కావాలంటే తాగి చూడండి అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో ఆ కప్పు తీసుకుని ఓ గుక్క తాగి, వేశానే అన్నది. ఆ కప్పు అందుకుని ఆమె ఎంగిలిటీ చప్పరిస్తూ, మీ పెదాల్లో అమృతం కలిసింది కాబట్టి ఇప్పుడు రుచిగా ఉంది అని తన్మయం చెందాడు. ఆమె ఒక్కసారిగా కోపంగా చూసి పళ్ళు కొరుకుతూ బిరబిరం మరో గదిలోకి వెళ్ళింది. అతను ఆశ్చర్యపోయాడు. అతనితో ఎక్కువగా మాట్లాడదు, ఎక్కడా చొరవ చూపదు. ఎవరెక్కడుండాలో, ఎవరిని ఎక్కడుంచాలో ఆమెకు బాగా తెలుసు. ఎత్తిన తల దించదు. అడిగిన దానికి పొడి పొడిగా రెండు ముక్కల్లో సమాధానం చెప్తుంది. ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అంగుళం శరీరం కూడా కనపడకుండా చీర కడుతుంది. ఆమె చేసే పూజలు వ్రతాలు మరెవ్వరూ చేయరు. ఓ రోజు అతను ఆమెకు చీర తెచ్చాడు. వద్దు, మరొకసారి ఇలాంటివి తీసుకురాకండి కటువుగానే మందలించింది. ఏ? చాలా వరకు భయంగానే అడిగాడు. ఈరోజు చీర తీసుకుంటే రేపు జాకెట్ తీసుకొస్తారు కన్నెర్ర చేసి హెచ్చరించింది. ఆ హెచ్చరిక మింగుడు పడకపోయినా ఆమె ఆత్మాభిమానం మాత్రం మింగుడు పడింది. కల్పన స్నానం చేసి ముఖానికి ముత్యమంత పసుపు పూసి, తలకు పొడిగుడ్డ చుట్టుకుని, పావలా బిళ్ళంత కుంకుమ బొట్టు పెట్టి, దాని కింద సన్నగా విభూది పెట్టి కన్నె ముత్తైదువులా కలకలలాడుతూ దర్శనమిస్తోంది. ప్రకృతి ప్రసాదించిన చిరునవ్వుతో ప్రతిరోజు ఉదయం వచ్చి శ్రద్ధగా వంటలు చేస్తోంది. సమయానికి అతన్ని నిద్రలేపుతోంది. గుడిలోంచి వచ్చిన మహాలక్ష్మిలా ఆమెను చూసేసరికి అతని మనసు పులికిస్తోంది. అతను ఇలాంటి భార్యని ఊహించుకున్నాడు. అతను వేసుకున్న చొక్కా బట్టను కావాలనే తెంచాడు. ఆమె సూదిలో దారం ఎక్కించి అతని ఎదురుగా నిలుచుని కావాలని ఆ బటన్ కుడుతూ చిరాకు పడింది. ఓ భార్యలా అలా కుట్టడం ఆమెకు నచ్చలేదు. ఆమె వేడి శ్వాస అతని గుండెకు చల్లగా తగిలింది. ఆమె మునివేళ్ళు అతని ఎదకు తగులుతుంటే హాయిగా ఉంది. అతను పులికిస్తూ ఆ తాపం తట్టుకోలేక ఆమె చేయి పట్టుకున్నాడు. అంతే, ఆమె కోపంతో సూదిని అతని పొట్టలో కసుక్కున పొడిచి చంపుత ఎదవా అన్నట్లు ఉరిమి చూసి హెచ్చరించి వెళ్ళింది. అతను భయపడ్డాడు. ఆమెతో చాలా జాగ్రత్తగా మసులుకోవాలి అనుకున్నాడు. మరుసటి రోజు అతను కావాలని చొక్కా బటన్ తెంచి ఆమెను కుట్టమన్నాడు. ఆమె కోపంగా చూసి, అలా వంట మనుషులు కుట్టరు కసిరింది. మరి ఎవరు కుడతారు మురిసిపోతూ అడిగాడు.
భార్య కొడుతుంది అనడానికే ఇబ్బందిగా భావించి, ఆ చొక్కా విప్పి మరో చొక్కా వేసుకుని వెళ్ళండి, కుట్టి పెడతాను అన్నది హెచ్చరిస్తూ. మీ పిన్నికి చెప్పనా? ముద్దు ముద్దుగా హెచ్చరించాడు. ఆమె నిట్టూర్చి, చెప్పండి, నాలుగు వాతలు పెడుతుంది, అవి నాకు కొత్త కాదు ఏమాత్రం భయపడకుండా అన్నది. అతను నవ్వి, సారీ వద్దులే, జోకేశాను అని లెంపలేసుకున్నాడు. ఆమె కొరకొర మింగేసేలా చూసి పైటను నిండుగా కప్పుకుని భయంగా వెళ్ళింది. ఆమెను పడేయడం దాదాపు అసాధ్యమని అర్థమైంది. అయినా ప్రయత్నించడంలో తప్పులేదని ఓ రోజు ఆమె వడ్డిస్తుంటే అతను మెల్లిగా, రాత్రి నాకు కమ్మటి కలొచ్చింది. నేను మీ ఇంట్లో పాలేరులా చేరానట. నేను మీ బట్టలు ఉతికి ఇస్త్రీ చేసిచ్చానట. మీ జాకెట్ హుక్స్ తెగిపోతే నేను కూడా ఇలాగే కుట్టానట గుసగుసలాడాడు. ఆమె నిప్పులు కక్కుతూ చేతిలోని గరిటెను నేలకేసి కొట్టి, అలాంటి దిక్కుమాలిన పగటి కలలు కనడం మానేయండి. ఒకవేళ అలాంటి నీచమైన కలలు కన్నప్పటికీ నాకు చెప్పకండి. ఇలా చెప్తే ఈసారి మీ కడుపులో దిగబడేది సూది కాదు కత్తి అని హెచ్చరిస్తూ వెళ్ళిపోయింది. అతను భయంతో తలంచుకున్నాడు. అప్పుడు అతనికి అర్థమైంది ఆమె లొంగే బాపతి కాదని. అందుకే ఏమాత్రం తొందరపడలేదు. కానీ రోజురోజుకి ఆమె మీద జ్వరంలా పెరుగుతున్న ప్రేమను ఆపుకోలేకపోతున్నాడు. ఓ రోజు స్వరాజ్యం వచ్చి తన కూతురు చారులత కాలేజ్ ఫీజుకు ఐదు వేలు రూపాయలు అప్పు కావాలని వికాస్ని అడిగింది. ఆమె ఆ డబ్బు తిరిగిచ్చే బాపతి కాదని అతనికి తెలుసు. అందుకే డబ్బు లేదని సున్నితంగా తిరస్కరించాడు. ఆమె అవమానంతో తిరిగి వెళ్ళింది. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. కళ్ళు తెరిచినా మూసినా కల్పన అందమే కదలాడుతోంది. ఆమెలో కలిసిపోయినట్లు చొంగ కార్చుకున్నాడు. అర్ధరాత్రి దొడ్డిదారి తలుపు మెల్లిగా తట్టిన చప్పుడు. వికాస్ తలుపు తెరిచాడు. ఎదురుగా నిల్చున్న కల్పనను చూసి ఉలిక్కిపడి, ఇంత రాత్రి వచ్చారేంటి, ఏం కావాలి అడిగాడు. ఆమె గదిలోకి గబుక్కున వచ్చి వెంటనే తలుపు వేసి మారు మాట్లాడకుండా అతని పడక గదిలోకి వెళ్ళి తలంచుకుని నిల్చుంది. అతను మళ్ళీ అడిగాడు, మా చెల్లి ఫీజుకు ఐదు వేలు కావాలి. ఒక్కసారిగా ఏడుస్తూ దీనంగా చేతులు జోడించింది. మీ పిన్ని పంపిందా? కోపంగా నిలదీశాడు. ఆమె నిజం చెప్పలేక తలదించుకుంది. అతను ఆలోచనలో పడ్డాడు. ఒక్కసారి డబ్బిస్తే ఆ పిన్ని పదే పదే అడుగుతుందని తెలుసు. బాగా ఆలోచించి చివరికి సారీ, డబ్బు లేదు అన్నాడు. ఆమె ఒక్కసారిగా అతని కాళ్ళు పట్టుకుని, నేనిప్పుడు డబ్బు తీసుకెళ్ళకపోతే మా పిన్ని నా ఒళ్ళంతా వాతలు పెట్టి చంపుతుంది. ఇప్పటికే పెట్టిన వాతలు భరించలేక ఇక్కడికి ఈవేళ వచ్చాను అని దీనంగా ఏడుస్తూ కాళ్ళు మీద వాతలు చూపించింది. ఆమె అరటి పాదాల మీద ఆ వాతలు రక్తం చిమ్ముతూ పచ్చి పుండులా హృదయ విదారకంగా కనిపించాయి.
అతను మనసు కరిగింది. కంటతడి ఊరింది. అది ఆమె అది ఆమె అతి మంచితనమో లేక అమాయకత్వమో పిరికితనమో తెలియక తల పట్టుకున్నాడు. ఆవు వంద మందిని కొమ్ములతో పొడిచి చంపగలదు. కానీ అలా పొడిచి చంపితే గడ్డి వేసే నాథుడు ఉండడని పాలేరుకు కూడా భయపడుతుంది. ఇది ఇంతే. కొందరి జీవితాలంతే. పుట్టుకతోనే భయస్థులు. తిరుగుబాటు తెలియదు. ఇప్పుడు డబ్బు ఇవ్వకపోతే కల్పనను కొట్టి చంపేలా ఉందని అర్థమైంది. అల్మారాలోంచి ఐదు వేల రూపాయలు తీసి ఆమె చేతిలో పెట్టి వెళ్ళండి అన్నాడు. ఆమె ఇంకా భయంగా చూస్తూ, నేను ఇప్పుడే ఇంటికి వెళ్తే ఈ డబ్బును మీరు అప్పుగా ఇచ్చారనుకుంటుంది. అప్పుగా వద్దండి. రాత్రంతా మీతో మిగతాది చెప్పలేక అవమానంతో వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె నరికేసిన తలను ఒంటి చేత్తో పట్టుకున్నట్లు ఉంది. ఆత్మాభిమానం ఉరితాడు కుయ్యాల ఊగుతున్న శవంలా ఉంది. అప్పుడు గమనించాడు, ఆమె తల నిండా పూలు పెట్టుకుని తెల్లచీరలో రతీదేవిలా ముస్తాబై వచ్చింది. అతను తల మీద పిడుగుపడ్డట్లు ఉలిక్కిపడ్డాడు. అతను వణికే గొంతుతో, అంటే దానికి మీరు ఒప్పుకునే వచ్చారా? నమ్మలేనట్లు అడిగాడు. ఆమె అవమానంతో పాటు అభిమానం, ఆత్మాభిమానం చంపుకుని ఏడుస్తూ, ఆత్మహత్య చేసుకోవాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఆ వార్త విని మా నాన్నగారు గుండె పగిలి చస్తారు. ఆయన చావుకు నేను కారణం కారాదు. ఆయన చచ్చేంత వరకు నేను ఇలా జీవశవంలా బతకాలి. నాన్నగారు చావగానే నేను ఒక్క క్షణం కూడా బతకను. ఏడుస్తూ తల బాదుకుంది. ఆమె నిస్సహాయ స్థితి పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు ఆమెను ఓదార్చకపోతే నిజంగానే ఏ నుయ్యో గొయ్యో చూసుకున్నా ఆశ్చర్యం లేదు. ఆమె శీలాన్ని అమ్ముకునే మనిషి కాదని అతనికి తెలుసు. అయితే ఆ డబ్బుకు బదులు తన శీలాన్ని కోల్పోవడంలో తప్పులేదనుకునే నిజాయితీ పరురాలని అర్థమైంది. ఇంత గొప్ప నిజాయితీ ఈ రోజుల్లో ఎంతమంది అమ్మాయిలకుంటుందని ఆశ్చర్యపోయాడు. ఆ పిన్నికి మానాభిమానాలు లేకపోయినా కల్పనకున్నాయి. ఆ పిన్నికి భయపడి దిగజారిందని తెలుస్తోంది. అయినా ఆ అవకాశాన్ని వాడుకోవడం పాశవికమని తెలుసు. అందుకే ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె చేతిలో డబ్బు పెట్టి దేవుడి గదిలో పడుకోమని పంపాడు. ఆమె గబిక్కిన పరిగెత్తి నేల మీద ముడుచుకుని పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఇలాంటి దానివి ఇలాంటి దానివి నీ ఎంగిలి టీ తాగితే ఎందుకు ఎగిరిపడ్డావని అతను నిలదీస్తే ఆమె దగ్గర సమాధానం లేదు. బటన్ కుట్టమంటే పతివ్రతలా ఫోజులెందుకు కొట్టావని నిలదీస్తే అతని ముందు తలెత్తుకుని నిలబడలేని నిస్సహాయ స్థితి తలుచుకుని ఆమె ఏడుస్తోంది. వికాస్ మనసు కరిగింది. భోంచేశారా? జాలిగా అడిగాడు. లేదు అన్నట్లు తలాడించింది. అతను వంటగదిలోకి వెళ్ళి అన్నంలో పెరుగు కలిపి తీసుకొచ్చి అన్నం తినమన్నాడు. ఆమె వద్దు అన్నది.
ఆమెను బుజ్జగించి చిన్న చిన్న గోరుముద్దలు ప్రేమతో తినిపించాడు. ఆమెకు తల్లి జ్ఞాపకం వచ్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమెను ఓదార్చి కడుపు నిండా అన్నం తినిపించి ఆమె పాదాలకు క్రీం పెట్టబోయాడు. ఆమె ఉలిక్కిపడి చీరంచుతో పాదాలు దాచుకుంటూ వద్దు అన్నది. అతనికి చిరాకేసి నువ్వొచ్చింది నీ సిగ్గులు నాకివ్వడానికి అనుకుంటాను నిలదీశాడు. ఆమె అవును అన్నట్లు తలూపి మీరు నా పాదాలు పట్టుకోకూడదు అని కాళ్ళు దాచుకుంది. ఇప్పుడు మీరు రోగి, నేను డాక్టర్ని. ఆమె పాదాలు బలవంతంగా లాక్కుని క్రీం పూశాడు. ఆ క్రీం కంటే అతని చల్లని లాలనకే ఆమె మంట తగ్గింది. తప్పు జరిగినట్లు వెంటనే అతని కాళ్ళు మొక్కింది. ఆమె మంచితనానికి మనసు కరిగింది. ఆ పాపిష్టిది ఇంకెక్కడ వాతలు పెట్టింది అడిగాడు. ఆమె తలంచుకుని మీకు చూపించలేని చోట పైటను నిండుగా కప్పుకుని అన్నది. పర్వాలేదు, కళ్ళు మూసుకుని క్రీం పెడతాను అన్నాడు. ఆమె చురచురా చూసింది. అతనికి చిరాకేసి నాకు ఆ పాడు బుద్ధి లేదు, ఉంటే నిన్ను దేవుడి గదిలో ఎందుకు పడుకోమంటాను నిలదీశాడు. ఆమె దగ్గర జవాబు లేదు. పైటను ఇంకా నిండుగా ఒడిసి పట్టుకుంది. అతను ఆమె ఇబ్బందిని గమనించి ఆ క్రీం ఆమె చేతిలో పెట్టి నేను వెళ్ళాక గది తలుపులు వేసుకుని క్రీం పెట్టుకోండి అంటూ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే ఆమె తలుపు వేసుకుని హాయిగా నిద్రపోయింది. అబ్బా త్వరగా లేవండి, ఆఫీస్కి టైం అయిపోతోంది అని కల్పన ముద్దు ముద్దుగా మందలిస్తూ వికాస్ పీరల మీద తెరిచింది. అతను మురిసిపోతూ బాత్రూంలోకి వెళ్ళాడు. స్నానం చేసి రాగానే తన పొడి కొంగుతో అతని తల తుడుస్తూ తడి తలతో ఉంటే జలుబు చేస్తుంది అని సిగ్గుపడింది. మునుపెన్నడూ లేని విధంగా ఆమె చాలా చలాకీగా కనిపించింది. తరువాత ఆమె టీ ఇచ్చి సారీ, పంచదార వేయడం మరిచాను అని అతని ఎంగిలి కప్పు తీసుకుని ఎంగిలి చేసి తాగమని ఇచ్చి సిగ్గుపడింది. అతను తాగాడు. అతని ఎంగిలి ఆమె కూడా తాగి మురిసిపోయింది. మరుసటి రోజు కల్పన గారాల పోతూ నా జాకెట్ హుక్కు తెగింది సిగ్గుతో తలంచింది. అతనికి విషయం అర్థమయ్యి ఈ పాలేరు కుడతాడండి అని సూదిదారం తీసుకొచ్చి ఆమె పైటను లాగాడు. ఆమె సిగ్గుతో మెలికలు తిరిగి హుక్కు కుట్టించుకుని మెలికలు తిరుగుతూ పారిపోయింది. అతనికి ఎంతో హాయినిచ్చింది. శృంగారంలో ఉన్న గొప్పతనమే అది. రోజుకి ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా సుఖపడచ్చు. ఆమె కూడా ప్రేమలో పడిందని అతనికి తెలిసింది. అర్ధరాత్రి దొడ్డిదారి మెల్లిగా తలుపు తట్టిన చప్పుడు విని వికాస్ తలుపు తెరిచాడు. తల నిండా మల్లెపూలు పెట్టుకుని కల్పన చటుక్కున గదిలోకి వచ్చి తలుపేసింది. మీ పిన్ని డబ్బు కోసం మళ్ళీ పంపిందా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె సిగ్గుపడుతూ నేనే వచ్చాను సిగ్గుపడుతూ చెప్పింది. అతను సంతోషంతో వెంటనే తలుపేసి ప్రేమతో ఆమెను దగ్గరికి తీసుకుని ఎందుకు? మెల్లిగా అడిగాడు. మీరు చేసే చిలిపి పనులు జ్ఞాపకం వస్తున్నాయి. నాకు నిద్ర పట్టట్లేదు. మీ ఒడిలో నిద్రపోదామని వచ్చాను అని సిగ్గుతో అతని పడక గదిలోకి పరుగు తీసి మంచం మీద శృంగార దేవతలా చేతులు సాచి వాలింది. అతను ఆమెను తన ఒడిలోకి తీసుకుని ఒంటరిగా పడుకున్నా జంటగా పడుకున్నా నిద్ర పట్టే వయసు కాదిది అని ఆమెను ఒడిలోకి తీసుకుని చెవిలో రహస్యంగా చెప్పాడు. నన్ను చూసి మీరు జాలి చూపిస్తున్నారు. మీరు నాకు చాలా సహాయం చేస్తూ ప్రతిఫలాన్ని ఆశించట్లేదు. మిమ్మల్ని చూస్తే నాకు జాలేస్తోంది. పాపం పెళ్లి కాని కుర్రాళ్లకు ఉండే కోరికలు మీకు ఉంటాయిగా. మీరు తలుచుకుంటే నన్ను ఏమైనా చేయవచ్చు. కానీ ఏమీ చేయని సంస్కారవంతులు. మీ రుణం తీర్చుకోకపోతే నాకు పాపం తగిలేలా ఉందండి. చాలా రోజులుగా మీరు నా కోసం తహతహలాడుతున్నారుగా. మీ కోరికలు తీర్చుకోండి గట్టిగా వాటేసుకుని చెవిలో రహస్యంగా చెప్పింది. ఇది ఒక రాత్రితో తీరే కోరిక కాదు. నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం నా కోరికలు తీర్చుకుంటాను అన్నాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో మరీ దూరం జరిగి చిచ్చి నేను ప్రేమకి పనికిరాను, పెళ్ళికి అంతకంటే పనికిరాను ఆందోళనగా చెప్పింది. గుండెల్లో బాంబు పడింది. అంటే? భయంగా అడిగాడు. మా చెల్లికి బీఎస్సీలో సీటొచ్చింది. మా పిన్ని ఓ పెద్ద మనిషి దగ్గర అప్పు చేసింది. అతని పేరు వద్దులేండి. మా పిన్ని ఆ అప్పు తీర్చలేదు. ఆ పెద్ద మనిషి కన్ను నా మీద పడింది. మా పిన్ని నన్ను తీసుకెళ్ళి అతని మంచం మీద పడేసింది. మూడేళ్లుగా మా పిన్ని నన్ను అక్కడికి రహస్యంగా తీసుకెళ్తోంది. నాకు రెండుసార్లు అబార్షన్లు జరిగాయి. నాలాంటి చెడిపోయిన ఆడది ప్రేమకు పెళ్ళికి పనికిరాదు. మీరు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. కావాలంటే అప్పటి వరకు నేను మిమ్మల్ని సుఖపెడతాను అని నవ్వింది. పిచ్చెక్కిన అతనికి వెన్ను జలధరించింది. నిన్నటి వరకు కట్టుకున్న అతని ప్రేమ గాలి మేడలకు కల్తీ సిమెంటు వాడినట్లు ఒక్కసారిగా కుప్పకూలాయి. మొద్దుబారిన మెదడుతో ఆమెను పక్కకి తోసి మరో గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. ఆ రాత్రి అతనికి నిద్రలేదు. ఎప్పుడు తెల్లారిందో వికాస్కి తెలీదు. కల్పన అతన్ని నిద్రలేపలేదు. కానీ దిగులుగా వంట చేస్తోంది. స్వరాజ్యం వచ్చి అతన్ని లేపి, కల్పన నాతో చెప్పకుండా రాత్రి మీ గదికొచ్చింది. దాంతో రాత్రంతా బాగానే ఎంజాయ్ చేసినట్టున్నారు. సొంత పెళ్ళాన్ని వాడుకున్నట్లు ఇలా ఫ్రీగా వాడుకుంటే ఎలా బాబుగారు? ఓ రెండు వేలు కొట్టు అంది. అతను రాత్రంతా బాగా ఆలోచించి అప్పటికే ఓ నిర్ణయానికి వచ్చాడు. కాబట్టి గంభీరంగా నేను కల్పనని పెళ్లి చేసుకోబోతున్నాను అన్నాడు.
కల్పన వెన్ను జలదరించింది. కుప్పకూలిన ఆమె గాలిమేడలు ఒక్కసారిగా నిలబడినట్లు అనిపించింది. ఆమె సంతోషానికి అవధుల్లేవు. ఒక్కసారిగా పరిగెత్తుకొచ్చి అతని పాదాల మీద పడి కన్నీళ్లతో కాళ్ళు కడిగింది. స్వరాజ్యం ఒళ్ళు మండి, దాన్ని నువ్వు గద్దలా తీసుకుపోతే మా అప్పులెవరు తీరుస్తారు? అయినా నీలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇస్తాను? దానికి సవతి తల్లినే కానీ కన్నబిడ్డ కంటే ఎక్కువగా పెంచాను. నీ కులమేంటి? నీ గోత్రమేంటి? నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకోకుండా దాన్ని నీకిచ్చి ఎలా పెళ్లి చేస్తాను అని ఇంకా ఏదో వాగబోయింది. అంతే, పట్టరాని కోపంతో స్వరాజ్యాన్ని ఈడ్చి కొట్టగానే ఎగిరి కింద పడింది. ఊహించని ఆ పరిణామానికి ఆమె పట్టరాని కోపంతో తిట్టబోయింది. అంతే, మరొకటి గట్టిగా పీకాడు. ఆమె భయంతో గజగజ వణికింది. మగాడి దెబ్బ ఎలా ఉంటుందో మొదటిసారి రుచి చూసి కంగు తిన్నది. అతను తనకు కరెక్ట్ మొగుడనుకుంది. భయంతో సరే మీ ఇష్టం బాబు అని పారిపోయింది. అతను కల్పనను ఆదేశిస్తూ, ఇక నుంచి నువ్వు మనింట్లోనే ఉంటున్నావు. మీ నాన్నను కూడా మనింటికి తీసుకురా. ఎల్లుండి శ్రీరామనవమికి మన పెళ్ళి ఈ ఇంట్లో జరుగుతుంది. సీత తప్పు చేయకపోయినా రాముడు వదిలేశాడు. కానీ నువ్వు తప్పు చేసినా నేను నిన్ను చేరదీస్తున్నాను. నువ్వు చేసింది తప్పే, కానీ కండకావరంతో తప్పు చేయలేదు. ఓ రాక్షసి నీ చేత తప్పు చేయించింది. నువ్వు ఇచ్చాపురం ప్రమద అనే అమ్మాయిలా నన్ను గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసుకోవాలని చూడలేదు. గాజువాక వారి క్రాంతిలా నన్ను వంచించాలని చూడలేదు గంభీరంగా అన్నాడు. కల్పన ఏడుపు తట్టుకోలేక అతనిని గట్టిగా వాటేసుకుని ముద్దులతో ముంచెత్తుతోంది. అతను ప్రేమతో ఆమె కన్నీళ్లు తుడిచి ముద్దు పెట్టుకున్నాడు. ఆమె పవిత్రమైన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి ఓదార్చాడు. అతను మరో మెట్టు, చివరి మెట్టు కూడా దిగాడు. అసలు మెట్లు ఉన్నవి ఎక్కడానికా లేదా దిగడానికా? శీలం ఉండి నిజాయితీ లేని ఆడాళ్ల కంటే శీలం లేకపోయినా నిజాయితీ ఉండే ఆడవాళ్లే ఉత్తమమని అతను నమ్మాడు. అందుకే ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. శీలం చెడిపోతుంది, కానీ నిజాయితీ ఎప్పటికీ చెడిపోదు. చాలా మందిని శీలం కాపాడుతుంది, కానీ కొందరిని నిజాయితీ కాపాడుతుంది.
Yeah. Though they might go lame, eh?